హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే మల్టీగ్రెయిన్ చపాతీ విత్ చికెన్ కర్రీ మెంతం వేసి చేశాను అనమాట. ఎక్కువ గ్రేవీ క్వాంటిటీలో చేశాను అనమాట. ఇంకా హాఫ్ కేజీ చికెన్ అయితే ఈరోజు ఇలా వండాను అనమాట. ఇంకా ఎలా వండాను ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళు చూసేయండి, చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు ఇలా గ్రేవీ ఎక్కువ క్వాంటిటీతో చపాతీ తింటే బాగుంటుందన్నమాట. చపాతీలోకి అయితే కర్రీ ఎక్కువ కావాలి కాబట్టి ఇలా వండాను అనమాట. ఫైనల్గా అయితే ఈరోజు మల్టీగ్రెయిన్ చపాతీ చేస్తున్నాను అనమాట. ఇంకా దీన్ని అయితే రొట్టెల పీట, కోల ఏది లేకుండా అయితే చేతోనే చేశానన్నమాట. సో నాకైతే రాదు అనుకున్న పని అయితే ఇలా అయితే సక్సెస్ చేశాను అనిపిస్తుంది. మొత్తానికైతే ఎక్కడ కూడా రొట్టె అనేది ఇచ్చుకుపోకుండా అయితే బాగా వచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా పుల్కాలాగా అయితే స్టవ్ మీద కాల్చాను అనమాట. ఫైనల్గా అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మల్టీగ్రెయిన్ చపాతీని అయితే ఇందులో ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. ఇక ఇప్పుడైతే మన గ్రేవీ కర్రీ అయితే చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఎలా అనిపించింది మీ అందరికీ? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేసుకోండి.